పరీక్షిత మహారాజు శుకదేవ గోస్వామిని అడుగుతారు, భౌమాసురుడు అంటే నరకాసురుడు అనేక మంది స్త్రీలను అపహరించాడు కదా, తర్వాత అతన్ని శ్రీకృష్ణ భగవానుడు ఎలా సంహరించాడు, ఆ విషయాలు నాకు తెలియజేయండి అనేసి అడిగినప్పుడు శుకదేవ గోస్వామి చెప్తారు, ఈ భౌముడనే అతను ఇంద్రుని యొక్క తల్లి అయినటువంటి అదితి కర్ణకుండలాలను, వరుణుని యొక్క ఛత్రం అంటే గొడుగును, మందర పర్వతం యొక్క శిఖరంన ఉండేటువంటి దేవతలు విహార స్థలమైన మణిపర్వతాన్ని అతను అపహరిస్తాడనమాట. ఇలా ఇతను చేస్తున్నటువంటి ఆగడాలను భరించలేక ఇంద్రుడు కృష్ణ భగవాను దగ్గరకు వచ్చి వేడుకుంటాడు, ఇతని యొక్క ఆగడాలు మేము భరించలేకుండాము, వాడి బారి నుండి మమ్మల్ని రక్షించండి అని వేడుకున్నప్పుడు కృష్ణ భగవానుడు దానికి అంగీకరించి సత్యభామతో కలిసి గరుడ వాహనం పైన ప్రాజ్యోతిషపురము అక్కడికి చేరుకుంటారు. ఇది భౌమాసురుడి యొక్క నివాస స్థలం. అతని యొక్క భవనాలు ఎంత రక్షించబడుతూ ఉన్నాయి అంటే 6 రకాలుగా రక్షించబడుతూ ఉన్నాయి. అది ఎలా అంటే, మొదటిది గిరిదుర్గం, అంటే పెద్ద కొండపైన అతని యొక్క భవనాలు ఉన్నాయి, అంటే నేరుగా వెళ్ళలేరు, కొండ ఎక్కాలి. తర్వాత శస్త్రదుర్గం, ఎవరైనా అక్కడికి వెళ్ళారంటే అక్కడుండే శస్త్రాలు వారిపైన అటాక్ చేస్తాయి. దాని తర్వాత జలదుర్గం, అంటే పెద్ద అగాధాల్లాగా చుట్టూ ఉంటాయి, అందులో నీళ్లు నిండా ఉంటాయి, అందులోపల మొసళ్ళు అన్నీ కాపలా ఉంటాయి అన్నమాట. అందువల్ల ఎవరు దాని లోపలికి వెళ్ళారంటే మొసళ్ళు తినేస్తాయి. తర్వాత అగ్నిదుర్గం, అంటే ఆ జలదుర్గం కూడా దాటి వెళ్ళారంటే అక్కడ గొప్పగా అగ్నితో రగులుకుంటూ ఉండేటువంటి ఒక వలయం ఉంటుంది. ఆ అగ్నిలోకి ఎవరు ప్రవేశించినా కాలిపోతారు. దాని తర్వాత కూడా ఇంకా దాటి లోపలికి పోయేటట్లయితే వాయుదుర్గం, ప్రచండమైనటువంటి వాయువు ఉంటుందన్నమాట. కొట్టుకోపోతారు ఎవరైనా కానీ అక్కడ దగ్గరికి వెళ్తే, అంత భయంకరంగా ఉంటుంది అనమాట అక్కడ ఆ ప్లేస్. అది కూడా దాటుకొని వెళ్ళారంటే అక్కడ మురా అనేటువంటి ఒక రాక్షసుడు ఉంటాడు కాపలాగా. అతను ఒక భయంకరమైన రాక్షసుడు. అతన్ని కూడా దాటుకొని వెళితే అప్పుడు మాత్రమే ఆ భవనంలోకి ప్రవేశించగలరు. ఇంత పగడ్బందీగా ఉన్నాడనమాట అతను. ఎప్పుడైతే అక్కడికి కృష్ణ భగవానుడు సత్యభామతో కలిసి చేరుకుంటారో భగవంతుడు చూస్తాడు అదంతా. అసురులు ఎన్ని రకాల ప్లాన్లు వేసినా అన్ని ప్లాన్లకు భగవంతుడి దగ్గర సమాధానాలు ఉంటాయి. మనము హిరణ్యకశిపుడు చూస్తాం, ఎన్నో రకాలుగా వాడు అడుగుతాడు, లోపల లోపల చావకూడదు, బయట చావకూడదు, కింద చావకూడదు, పైన చావకూడదు, ఇంట్లో చావకూడదు, బయట చావకూడదు, మనుషులు చావకూడదు, జంతువుల దగ్గర చావకూడదు, బతికుండే వాళ్ళ దగ్గర చావకూడదు, చనిపోయిన వాళ్ళ దగ్గర చావకూడదు. ఇట్లా ఎన్ని రకాలుగా అతన్ని అడిగినప్పటికీ కూడా అన్ని రకాలు ఛేదించుకొని ఎలా అయితే నరసింహస్వామి వాడిని చంపేశాడో ఇక్కడ కూడా చూడు, వీడు ఇన్ని రకాలుగా ప్రొటెక్షన్ పెట్టుకో ఉన్నాడు కదా. భగవంతుడు ఏం చేశాడు? గదతో ఆ గిరిదుర్గాలన్నీ కొట్టేసి పడేశాడట. బాణాలతో ఆ శస్త్ర దుర్గాలు ఉన్నాయి కదా, వాటినన్నిటిని కొట్టేస్తాడనమాట. తన చక్రాయుధంతో అగ్నిదుర్గము, వాయుదుర్గము, జలదుర్గం అనేటి మూడు ఉన్నాయి కదా, మూటిని కూడా కొట్టేశాడు. తర్వాత ఐదోది, మురా అనే రాక్షసుడు తన మంత్రశక్తితో కొన్ని తాళ్లతో కూడినటువంటి దుర్గాలని నిర్మించుంటాడనమాట అవరోధంగా. దాన్ని కూడా ఖడ్గం తీసుకొని కృష్ణ భగవానుడు దాన్ని కూడా కట్ చేసేస్తాడు. తరువాత తన పాంచజన్య శంఖాన్ని ఎప్పుడైతే గట్టిగా పూరిస్తాడో ఆ సౌండ్కు ఆ దుర్గంలో ఉండేటువంటి కొన్ని యంత్రాలు కూడా పనిచేయకుండా పోతాయి. ఆ తర్వాత ఆ చుట్టుపక్కల కాపలా ఉంటారు చూడు, వాళ్ళు కూడా హృదయాలన్నీ బద్దలైపోతాయంట అంత భయంకరంగా ఆ శబ్దానికి. తర్వాత ఆ ప్రహరీ గోడలను తన గదతో ధ్వంసం చేసేసి లోపలికి బయలుదేరతాడు. ఈ శంఖనాదం విని మురా అనేటువంటి 5 తలల భయంకరమైన రాక్షసుడు ప్రళయకాలంలో ఉన్న పిడుగుల వలె భగవంతుడిపై దాడి చేస్తాడు. అతని దగ్గర ఒక పెద్ద త్రిశూలం అనేటువంటి గొప్ప ఆయుధం ఉంటుంది. దాన్ని కృష్ణ భగవానుడి పైన విసిరేస్తాడు. దాన్ని కూడా కృష్ణ భగవానుడు బాణాలతో కొట్టేస్తాడు. మళ్ళీ కొన్ని బాణాలు కూడా వాడి తలకేసి కొట్టినా కానీ వాడు పట్టించుకోకుండా మిందికి వస్తాడనమాట. ఆ భయంకరంగా మిందికి వస్తూ ఉండేటువంటి అతన్ని చక్రాయుధంతో వాడి తలలన్నీ నరికేస్తాడు. ఎప్పుడైతే వాడు తలల ముండం అన్నీ వేరే అయిపోయేసి ఆ చుట్టూ ఉన్న అగాధాలు ఉన్నాయి కదా నీళ్లతో ఉండేటి, దాంట్లో పడిపోతాడు వాడు. ఈ మురా అనే రాక్షసుని చంపాడు కాబట్టి భగవంతుడు మురారి అని కూడా అంటారు. శ్రీకృష్ణ భగవానికి జై. ఈ మురా అనే రాక్షసుడికి 7 మంది పుత్రులు ఉంటారు. తన తండ్రిని చంపారని ఎప్పుడు తెలిసిందో వాళ్ళు చాలా క్రోధంతో వచ్చేస్తారన్నమాట కృష్ణ భగవాన్ మీదకి. వాళ్ళు అత్యంత భయంకరంగా మూకుమ్మడిగా దాడి చేస్తారన్నమాట కృష్ణ భగవానుడి పైన. ఎలా అంటే కొందరు ఖడ్గాలతో, గదాలతో, కొన్ని శక్తితో కూడినటువంటి ఆయుధాలతో, కొంతమంది త్రిశూలాలు తీసుకొని వాళ్ళ దగ్గర రకరకాల ఆయుధాలు ఎన్ని ఉన్నాయి అన్ని ఆయుధాలపైతో కలిసి కృష్ణ భగవానుడి పైన దండయాత్ర చేస్తారనమాట. అయితే భగవంతుడు అమోఘమైనటువంటి శక్తి కలిగిన వాడు. ఇలాంటి వాళ్ళను ఎంతమందిని చూశాడో భగవంతుడు. తన అస్త్రాలతో అన్ని రకాలైనటువంటి ఆయుధాలన్నింటినీ కూడా తుత్తునేలు చేస్తాడు. కొందరికి తలలను కొట్టేస్తాడు, కొంతమందికి చేతులు కొట్టేస్తాడు, కొంతమందికి కాళ్ళు కొట్టేస్తాడు. ఫైనల్గా అందరినీ కూడా యమపురికి పంపించేస్తాడట. అందరూ జై శ్రీకృష్ణ భగవానికి జై. మొత్తం 7 మంది చేస్తారు. ఇక ఫైనల్గా ఈ భౌమాసురుడే వచ్చేస్తాడనమాట యుద్ధానికి. శ్రీకృష్ణ భగవానుడు సత్యభామతో కలిసి గరుడుని పైన కూర్చొని ఉన్నప్పుడు ఆయన ఎలా ఉన్నారంటే కోటి సూర్యుల తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నారంట. అంత తేజస్సుతో ఉన్నారట.
అలాంటి వాళ్లను చూశాడనమాట ఈ నరకాసురుడు. వెంటనే తన దగ్గర ఉండేటువంటి శతఘ్ని అనేటువంటి ఆయుధాన్ని ప్రయోగిస్తాడు. ఇంకా అతని వైపు ఉండేటువంటి అనేక సైనికులు కూడా వస్తారు, వేల మంది. అందరినీ కూడా కృష్ణ భగవానుడు తన బాణాలతో కొట్టేస్తాడు. ఫైనల్గా కేవలం ఈ భౌమాసురుడు ఒక్కడే మిగులుతాడు. అతడు తన దగ్గరుండే అస్త్రశస్త్రాలతో భగవంతుడి మీద యుద్ధానికి దగ్గరికి వచ్చేటప్పుడు భగవంతుడు తన చక్రాయుధాన్ని ఉపయోగించి అతని యొక్క తలను నరికేస్తాడనమాట. ఇక్కడ కొంతమంది చెప్తారు, అతడు ఒక పెద్ద త్రిశూలాన్ని ఎత్తినప్పుడు వెంటనే సత్యభామ లేట్ చేయకుండా అతని మీద చక్రాయుధాన్ని ప్రయోగించండి అని అనేసి చెప్తుందట. అప్పుడు కృష్ణ భగవానుడు చక్రాయుధాన్ని ప్రయోగించేసి అతని తల నరికేస్తారని కొందరు చెప్తారు. ఎప్పుడైతే ఈ నరకాసురుడు చంపబడతాడో వెంటనే భూదేవి ప్రత్యక్షం అవుతుంది. అతడు అపహరించినటువంటి ఆ కుండలాలు, ఛత్రము ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అవన్నీ కూడా కృష్ణ భగవానుడికి అప్పచెప్పేసి ఆమె వేడుకుంటుంది. ఆ భూదేవి యొక్క కుమారుడే కదా అతను, ఇతన్ని మీరు మంచి గతిని కలిగించండి అనేసి వేడుకున్నప్పుడు ఆయన అభయమిస్తాడు తప్పకుండా అని అనేసి. ఎందుకంటే ఈ భౌమాసురుడు సాక్షాత్తు వరాహ భగవానుడు భూదేవికి పుట్టినటువంటి కొడుకు అనమాట. సాక్షాత్తు విష్ణు భగవానుడు కొడుకే చూడు అతనంత రాక్షసుడిగా తయారయ్యాడు. ఎందుకంటే వాడు రాక్షసులతో సాంగత్యం పెట్టుకుంటాడు అనమాట. మనం ఎవరితో సాంగత్యం పెట్టుకుంటామో ఆ లక్షణాలన్నీ మనకు వచ్చేస్తాయి. కాబట్టి ఇక్కడ ఆ గొప్పవాడు కూడా ఏమవుతాడంటే రాక్షసుడిగా మారి చివరకు భగవంతుడి చేతిలో చంపబడతాడు. ఎప్పుడైతే ఇలా చంపబడిన తర్వాత అతని యొక్క భవనంలోకి ప్రవేశిస్తానే అతను అపహరించినటువంటి 16,000 మంది కన్యలంతా ఉంటారన్నమాట అక్కడ. వీడు ఆ కన్యలందరినీ బలి ఇవ్వాలనే ఉద్దేశంతో బంధించుంటాడనమాట. ఎప్పుడైతే కృష్ణ భగవానుడు లోపలికి ప్రవేశిస్తాడో ఆయన యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని చూసి అక్కడ ఉండేటువంటి 16,000 మంది భగవంతుని మనస్ఫూర్తిగా తన భర్తగా కావాలని కోరుకుంటారు. వాళ్ళందరూ కూడా మనసులో కృష్ణ భగవాను యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని ఉంచుకొని ఎంతో ఇష్టంగా ప్రాధేయపడతారట. మీరు మా యొక్క భర్త అయ్యేటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించు కృష్ణ అనేసి ప్రాధేయపడతారట హృదయంలోనే. భగవంతుడు సర్వజ్ఞ కదా, వాళ్ళ యొక్క కోరికను మన్నిస్తాడు. వాళ్ళు ఎప్పటి నుంచో బంధించి ఉండి వాళ్ళ యొక్క వస్త్రాలన్నీ కూడా చాలా మాసిపోయి ఉంటాయి. వాళ్ళందరికీ స్నానాలు ఏర్పాటు చేసి మంచి వస్త్రాలు ఇస్తారు. ఇంద్రుడే కదా ముందు వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటాడు, కృష్ణ మాకు ఈ భౌమాసురుడితో ఇబ్బందిగా ఉంది, వాడి భార్యని మమ్మల్ని రక్షించమని. ఎప్పుడైతే నరకాసురుడు చనిపోతాడో దేవతలందరూ పుష్పవృష్టి కురిపిస్తారు. కృష్ణ భగవానుడు సత్యభామతో కలిసి స్వర్గంలో ఉన్నటువంటి అమరావతి నగరానికి వెళ్తారు. అక్కడ ఇంద్రుడు వాళ్ళందరికీ మంచి సత్కారం చేసి ఎంతో కానుకలు ఇస్తాడు. అక్కడ ఒక పారిజాత వృక్షం ఉంటుంది అనమాట. ఎక్సలెంట్గా ఉండే ఆ పారిజాత వృక్షం చూసి సత్యభామ ఇష్టపడుతుంది, కృష్ణ నాకు ఇది కావాలని. సరే అని చెప్పేసి తీసుకోవాలని ప్రయత్నం చేస్తే ఇంద్రుడు ఒప్పుకోడు. యుద్ధం చేస్తారనమాట. ఎవరితో? కృష్ణ భగవానుడితో. చూడు, దేవేంద్రుడే వచ్చి మాకు ఈ రాక్షసుడితో పడలేకుండా మీరు వచ్చి మాకు రక్షించండి అంటే ఆ రాక్షసుణ్ణి వధించేశాడనమాట. అంటే కామన్ సెన్స్ అనేది ఒక్కొక్కసారి పనిచేయదు ఏమో తెలియదు, కానీ వాళ్ళెవరూ జయించలేని వాడిని కృష్ణ భగవానుడు జయిస్తే అప్పుడు వాళ్ళకంటే గొప్పవాడు కదా. ఆ మాత్రం లేకుండా ఆయన ఒకటి అడిగినప్పుడు పారిజాత వృక్షం తీసుకోండి అనుకోవచ్చు కదా, దానికి మళ్ళీ యుద్ధానికి వచ్చారనమాట. ఇక్కడ శ్రీల ప్రభుపాద వారు చెప్తారు, వీళ్లకు ధనగర్వం అనేది ఉంది, అందువల్ల వీళ్ళు అప్పటికప్పుడే మర్చిపోయారు కృష్ణ భగవానుడు చేసినటువంటి మేలును అనేది చెప్తారనమాట. మొత్తానికి వాళ్ళందరినీ జయించేసి ఆ పారిజాత వృక్షాన్ని తీసుకొని వస్తారు భూమిపైకి. ఈ 16,000 మందిని కూడా 16,000 సపరేట్ భవనాలు నిర్మిస్తారు వాళ్ళందరికీ కూడా. అందరికీ వాళ్ళ వాళ్ళ దేశంలో అందరూ, ఎందుకంటే అందరూ రాజకన్యలట 16,000 మంది కూడా వాళ్ళు వాళ్ళ దేశంలో భగవంతుడే 16,000 మందిగా ఎక్స్పాండ్ అయిపోయేసి అందరికీ వాళ్ళ వాళ్ళ ఊర్లోనే అక్కడ మ్యారేజ్ జరుగుతుందన్నమాట. ఒక్కొక్కరికి సపరేట్ సపరేట్గా చేసుకోరు, ఒకటే టైంలోనే 16,000 మందితో 16,000 మందిగా కృష్ణ భగవానుడు ఎక్స్పాండ్ అయిపోయేసి అక్కడ వాళ్ళతో వివాహం చేసుకుంటారనమాట. అది కృష్ణ భగవానుడి యొక్క పవర్ అంటే. తర్వాత అందరికీ కూడా 16,000 భవనాలు ఎంతో వైభవంగా వాళ్లకు నిర్మించేసి అందరితోనూ మంచి సమానమైనటువంటి ఆనందాన్ని కల్పిస్తారనమాట. మనకు తెలుస్తుంది ఈ 16,000 మంది కూడా ఒక్కొక్కరికి 10 మంది మగపిల్లలు ఒక ఆడపిల్ల పుడతారంట. ఆ లెక్కన ఎంతమంది సంతానమో కూడా చూడండి. ఇక్కడ చెప్తారు, బ్రహ్మ లాంటి గొప్ప గొప్ప వాళ్ళకు కూడా దొరకనటువంటి సాంగత్యము వీళ్లకు భర్తగా పొందేటువంటి అవకాశం కలిగింది. చూడండి, ఎందుకంటే ఎప్పుడన్నా బ్రహ్మకు ప్రత్యక్షమైతే ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు మాట్లాడేసి వెళ్ళిపోతాడు అంతే. కానీ భర్త అయితే కంటిన్యూగా వీళ్ళ అమ్మిడితేనే ఉంటాడు, వీళ్ళ వెంటనే ఉంటాడు కదా. ఎంత భాగ్యం వాళ్ళది అనేసి ఇక్కడ చెప్తున్నారనమాట. వాళ్ళ యొక్క భాగ్యం మాటల్లో వర్ణించలేనిది ఈ 16,000 మంది కూడాను. గోపికలందరికీ కూడా ఎవరెవరైతే కృష్ణ భగవాను యొక్క భార్యలుగా ఉండారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క భాగ్యం అనేది మనం మాటల్లో వర్ణించలేము అనేసి చెప్తారనమాట. కాబట్టి ఎవరైతే ఎంత ఎక్కువగా భగవంతుని ఇష్టపడతా ఉంటారో భగవంతుడు అంత దగ్గరయ్యి ఆయన యొక్క స్థాయిని కూడా తగ్గించి మనకు దగ్గరయ్యి మనకు ఎంతో ఆనందాన్ని ఇస్తారు. ఆయన యొక్క కృపను మనపై చూపిస్తారన్నమాట. అలాంటి కృప కలిగేటువంటి భాగ్యం మనకు కలిగించమని, భగవంతుడితో సాంగత్యం కలిగేటువంటి భాగ్యం మనకు కలిగించమని, భక్తుల సాంగత్యం కలిగించేటువంటి భాగ్యం కలిగించమని, భగవంతుని సేవలో పాల్గొనేటువంటి భాగ్యం కలిగించమని మనము కృష్ణ భగవానుని, గురుదేవుని పాదాలను పట్టుకొని వేడుకున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సత్యభామ సమేత శ్రీకృష్ణ భగవానికి జై. అనంతకోటి వైష్ణవ భక్త బృందకి జై. జగద్గురు శ్రీల ప్రభుపాదకి జై. దీపావళి మహామహోత్సవకి జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.